విశాఖ ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల నేపథ్యంలో విశాఖ ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినటువంటి జేడి లక్ష్మీనారాయణ ప్రజల్లోకి వెళ్తూ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తానని, ప్రత్యేక హోదాను సాధించేందుకు కృషి చేస్తానని చెప్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు జేడి లక్ష్మీనారాయణ. ప్రచారానికి వెళ్లిన జేడీకి హారతులిచ్చి బ్రహ్మరథం పడుతున్న మహిళలు. 26వ వార్డు చాకలిపేట రామకృష్ణ నగర్లో ప్రచారాన్ని మొదలుపెట్టారు జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు మరియు విశాఖ ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి జేడి లక్ష్మీనారాయణ. నీతి నిజాయితీ గల ఆఫీసర్గా పేరుగాంచినటువంటి జేడి లక్ష్మీనారాయణ అసెంబ్లీకి ఎన్నికైతే అంతే నీతి నిజాయితీతో ప్రజల యొక్క సమస్యలను పరిష్కరిస్తారని అక్కడి ప్రజలు విశ్వసిస్తున్నారు.
మార్పు తీసుకొస్తే నా ఉద్దేశం ఏంటంటే ఈ నియోజకవర్గాన్ని మనం బెస్ట్ ఉత్తమ నియోజకవర్గంగా చేస్తే ఎమ్మెల్యేల్లో కూడా పోటీ మొదలవుతుంది. ఉత్తర నియోజకవర్గం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంటే మా నియోజకవర్గం మీరు అభివృద్ధి ఎందుకు చేయట్లేదు ఆ ఎమ్మెల్యేలను అక్కడ ప్రజలు అడుగుతారు. కాబట్టి ఏమవుతుంది, ఉత్తమ విశాఖ అవుతుంది. విశాఖలో అందరూ ఎమ్మెల్యేలు పోటీ పడతారు, మా నియోజకవర్గం బాగు చేస్తాం, మా నియోజకవర్గం బాగు చేస్తాం. లేకుంటే ఏంటి, ఎమ్మెల్యేలు ఒకరినొకరు తిట్టడాంట్లో బిజీ ఉన్నారు కాబట్టి పనిలో మొదలవుతుంది. అది ఎక్కడో మొదలవ్వాలి. కాబట్టి ఆ బీజం నేను ఉత్తర నియోజకవర్గంలో వేద్దామన్నది సంకల్పం. మరి విశాఖ బ్రహ్మాండంగా తయారవుతే మిగతా జిల్లాలు ఎందుకు అభివృద్ధి అవని అక్కడ ప్రజలు అక్కడ ఎమ్మెల్యేలు మొదలు పెడతారు. కాబట్టి మొత్తం మీద ఏమవుతుందంటే ఉత్తమ ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. కాబట్టి ఒక బీజం ఇక్కడ నాటిన బీజం ఇది మొత్తం రాష్ట్రానికి వర్తింపజేయాలి. ఇది ఒక పెద్ద మహావృక్షంలాగా మారాలని నా సంకల్పం. కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి. ఈ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గాన్ని ఏది చూసినా బెస్ట్. ఇప్పుడు మన ఘాట్ చూసుకుంటే ఇది బెస్ట్ ఉంటుంది. ఏ విషయం చూసినా కూడా పోయి ఉత్తర నియోజకవర్గంలో చూసి రండి అని ఢిల్లీ వాళ్ళు కూడా ఇక్కడికి రావాలి. అది నా సంకల్పం. ఆ విధంగా నేను చేస్తాను. ఏదైనా విషయం చెబితే దాన్ని చేస్తాను. ఉత్తర ఎలక్షన్ కోసం మాటలు చెప్పి నేను వెళ్ళిపోయే వ్యక్తిని కాదు.
యా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.